ప్రభు నామమున అందరికీ శుభములు, వందనమానాథులు. ఈరోజు మనము చాలాసార్లు కూడా మనము గాయపడ్డప్పుడు, బాధపడ్డప్పుడు, మనము నలగొట్టబడినప్పుడు, మనము మనందరికీ కూడా మీకైనప్పటికీ నాకైనప్పటికీ మనందరికీ వచ్చే ఆలోచన ఒకటేనండి. నేను ఇంత నీతిగా ఉన్నాను, నేను ఇంత యథార్థముగా ఉన్నాను, మరి నేనెందుకు ఈ బాధలు పడుతున్నారు పడుతున్నాను? మరి అన్యులు అయినా దేవుణ్ణి నమ్ముకున్న వారైనా అబద్ధాలు ఆడుతూ దుష్కార్యములు చేస్తూ దేవుని యందు భయభక్తులు లేకుండా, దేవుని యందు ప్రేమ లేకుండా వారు అలా ఉన్నారు, వారు అలాగున ధన సమృద్ధి చేసుకుంటున్నారు. నీతిగా న్యాయంగా బ్రతుకుతున్న మనకు ఏం మిగులుతుంది అని మనము చాలాసార్లు మనలో మనమే యోచించుకుంటూ ఉంటాము, ఆలోచించుకుంటూ ఉంటాము. ఖచ్చితంగా నాకు తెలిసిన నాకు తెలిసినంత వరకు నీతిమంతుడైన వాడు బాధపడకుండా ఆ అలాంటి పరిస్థితిలో ఉండే అలా బాధపడకుండా ఉండే సిచ్యువేషన్ ఉండదని నా ఒపీనియన్. ఎందుకంటే సమాజం మీద జరుగుతుందే అది. మనము దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళము, మనం బాధపడుతూ వేదనలు అనుభవిస్తూ మనము దేని గురించి ఆలోచించకుండా దేవుణ్ణి నమ్ముకొని మనము స్థిరము కలిగి ఉంటాము. అయితే మనము దే దేవదాసయ్య గారు రాసిన పాటలో ఉంటుందన్నమాట. ఏమనంటే, ఆ దుష్టులు వర్ధిల్లుట చూచి కష్టము పెట్టుకొనరాదు, కష్టము పెట్టుకున్న నీవు దుష్టుడవుగా మారినట్టే. ఏమనంట, దుష్టులు అంటే దేవుణ్ణి ఎరిగి ఉండియు, దేవుని నామము తెలిసి ఉండియు, దేవుని ఆలయానికి వెళ్తూనే వాళ్ళు దుష్టత్వము కలిగి, అబద్ధములాడే నాలుక, మోసము చేసే ప్రవర్తన కలిగి, దేవుని యందు ఎంత మాత్రం విశ్వాసము భయము లేకుండా విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటారు. అయితే వారు ఆలయానికి వస్తూ ఉంటారు, నువ్వు ఆలయానికి వెళ్తూ ఉంటావు. అయితే వారిని చూచి నువ్వు అయ్యో వీళ్ళు ఇంత దుర్మార్గం చేశారు, వీళ్ళు ఇంత దుర్మార్గం చేస్తూ కూడా వీరు బాగానే ఉన్నారని మనం వారి గురించి మనము కష్టం పెట్టుకుంటే, అంటే మన మనసులో నొచ్చుకొని మనము కష్టం పెట్టుకుంటే మనము కూడా దుష్టులముగా మారినట్టే, అంటే దుష్టుల వరసలోకి మారినట్టే అని దేవదాసయ్య గారు రాశారండి. అయితే మనము చేయవలసింది ఏంటంటే, వారు ధన సమృద్ధిలో పది పదిహారాలు, పది వస్తువులు లేకపోతే ఆ ధన సమృద్ధి చేసుకునే వారు అన్యాయంగా అక్రమంగా ఉండి ఉండొచ్చు. అయితే మనం ఆశించవలసినది, మనము తృప్తిగా ఉండ ఉండవలసింది ఏంటంటే, నీతితో కూడి అన్యాయముతో కూడిన గొప్ప వచ్చుబడి కంటే, గొప్ప కలుగు వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అని అంటే, నేను ఈ నీతిలోనూ యథార్థతలోనూ ఉన్నాను కనుక నాకు వచ్చే ఈ కొంచెమే నాకు సంతోషాన్ని తృప్తినిస్తుంది అని మనం అనుకోవాలి. కానీ వారికి ఉంది మనకి లేదు అని మనము బాధపడే వారముగా ఉండకూడదు. అలాగున మనం భక్తులైన వారి జీవితంలో దేవుని గురించి వ్రాసిన మాట యోబు యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదవచనము. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. దేవుడు అన్యాయము చేయుట అసంభవము. సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయుడు. సర్వశక్తుడు న్యాయము తప్పడు. ఏమంట? సర్వశక్తుడు న్యాయము తప్పడు, ఏ మాత్రము దుష్కార్యము చేయడు అనని మనము దేవుని వాక్యంలో చూస్తున్నాం. మరి దేవుడు అన్యాయము చేయడని అంటున్నాడు కదండి, మరి దేవుడు ఎందుకు నా బిడ్డను తీసుకున్నాడండి, మరి ఎందుకు అన్యాయంగా నా భర్తను తీసుకున్నాడండి అని అనేక రకాలుగా మనము, ఎందుకండి మాకు ఇంత అన్యాయం జరిగింది, మేము మా చిన్ననాటి నుండి మేము దేవుణ్ణే నమ్ముకొని ఉన్నాం కదండి అని మనం మనసులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో బాధలతో వేదనలతో ఉంటుంటాం. అయితే మనకు తెలిసింది, ఇప్పుడు ఉదాహరణకు చెప్తే మనము కొన్ని పళ్ళు బండి మీద తీసుకుంటున్నామండి. యాపిల్ పళ్ళే అనుకోండి, దానిమ్మ పళ్ళే అనుకోండి, శ్రేష్టమైనవి కొన్ని మనము తీసుకుంటున్నాం. తీసుకునేటప్పుడు పండు పైకి చూడటానికి బాగానే ఉంది, బాగానే ఉంది కదా, నాకు అలాంటి ఫ్రూట్స్ అయితే చాలా చాలా చూశానండి నేను. మరి మీరు ఎంతవరకు చూసారో నాకు తెలీదు. పండు బాగానే ఉంది కదా అని తీసుకుంటాము. ఆ పండు తీసుకొని కట్ చేసేసరికి ఆ లోపల బాగున్న బాగున్న భాగము ఒక్కటి కూడా ఉండదు. కొంచెం అంటే బాగున్న పరిస్థితి కొంచెం కూడా కనబడదు. కాయ మొత్తము నలిగిపోయి పడేసే, అంటే లోపలంతా యాపిల్లో అయితే ఎక్కువ, దానిమ్మలో కూడా ఎక్కువే, ఆ ఫ్రూట్ అంతా లోపలంతా కూడా పాడైపోయిన పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అది తీసి పడేస్తూ ఉంటాము. అయితే మరి పైకి కనబడే పండే మనకి లోపల దాని పరిస్థితి ఎలా ఉందో మనకి తెలియనప్పుడు ఇంకా మనము ఏ మాత్రపు వారమండి, ఎంత మాత్రపు వారము మనము. ఒక క్షణము దేవుడు మన శరీరంలోంచి ఒక ఈ బయట మనం ఈ ప్రకృతిలో పీల్చే గాలి ఎంతో, ఆ గాలిలో కొంచెం భాగము మన శరీరంలో ఊపిరిగా మనలో మనలో ప్రవహిస్తుంది. ఆ ఒక్క క్షణము ఆ గాలిని దేవుడు విడిచిపెడితే మనం ఎంత, అలాంటి మనము దేవుడు అలా చేశాడు, ఇలా చేశాడు, అన్యాయం చేశాడు, మరి మేము ఇంత నీతిగా ఉన్నాము, ఎంత న్యా ఇంత ఇదిగా ఉన్నాము అని మనము దేవుణ్ణి అనేటువంటి పరిస్థితిలో, అనేటువంటి హోదాలో మనం లేమని నేను భావిస్తానండి. చీమలు ఉన్నాయి, మన కాళ్ళ వెంట వెళ్తుంటాయి వెళ్తుంటాయి. అయితే ఆ చీమ వచ్చి మనల్ని ప్రశ్నించగలిగి మాట్లాడగలిగితే మనము ఏమని అంటాము? నేను జస్ట్ ఇట్లా అంటే నువ్వు చచ్చిపోతావు, నువ్వు నన్ను ఎదురు ప్రశ్న వేస్తున్నావా అని మాట్లాడతామా మాట్లాడమా? ఖచ్చితంగా మాట్లాడతాం. కానీ ఆ దేవునికి మనము ఒట్టి ఊపిరి వంటి వారముగా లేము. ఆయన ప్రాణంతో కలిపి ఉన్నాం మనం. ఆయన రక్తము పెట్టి ప్రాణం ఇచ్చి మనల్ని కొనుక్కున్నారు. కనుక మనం ఆయన్ని తిరిగి ఎన్ని ప్రశ్నలు వేసినా, మనం ఆయన్ని ఎంత గాయపరిచినా, ఎంత బాధ పెట్టినా, మనము తిరిగి ఆయన్ని ఎన్ని మాటలు అన్నా, ఆయన అంటే మనం మనము గౌరవించి ప్రేమించి కాకుండా మనం తిరిగి ఆయన ఎన్ని మాటలు అన్నా కూడా మనం ఎందుకని మనము ఇలాగున బ్రతుకుతున్నామంటే కేవలము ఆయనకు మన మీద తండ్రి వంటి ప్రేమ ఉంది కనుక, మన బిడ్డల మనల్ని బిడ్డల్లాగా ఆయన ప్రేమిస్తున్నారు కనుక, ఆయన మనం ఎన్ని మాటలు అన్నా ఎంత మనం ఇది చేసినా కూడా ఆయన అన్ని ఓర్చుకుంటూ సహించుకుంటూ ఉంటున్నాడు కనుక మనం ఈ రోజున ఇలా బ్రతుకుతున్నామండి. కనుక నేను దేవుని వా దేవుని వాక్యం ద్వారా నేను తెలియచేసేది ఏంటంటే, ఎప్పుడూ కూడా దేవుడు అన్యాయం చేశాడు, మాకు న్యాయం చేయలేదు, మాకు అలా చేశాడు ఇలా చేశాడని ఇప్పుడు మాట్లాడుకో మాట్లాడొద్దండి. మరి మీ జీవితంలో మీకు అలాంటి అనుభవం వస్తే, అలాంటి పరిస్థితి వస్తే తెలుస్తుంది అని మీరు అనుండొచ్చు. ఖచ్చితంగా నేను నా జీవితంలో నేను అలాంటి పరిస్థితులు, అలాంటి శోధనలు ఎన్నో ఎదుర్కొన్నానండి. ఎదుర్కొన్నాను కనుకనే మీకు ఈ రోజున ఇది బోధించగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను. మరి మా చిన్ననాటి నుండి కూడా దేవుడు తప్ప మాకు ఇంకో ప్రపంచము, ఇంకో మనిషి అబద్ధం ఆడడం, అన్యాయం చేయడం, మోసం చేయడం, ఇంకో రకంగా నాలుగు రకాలుగా మాట్లాడడం, ఇవేవి కూడా మేము తెలియకుండానే పెరిగాము. అయినప్పటికీ నా సహోదరి మరణించింది. అన్యాయ అన్యాయముగా అనంటే తనంతట తను ఆ ఒక మార్గాన్ని ఎంచుకుంది. ఆ మార్గంలో తను బ్రతకలేకపోయింది, అక్కడ నిలబడలేకపోయింది, వెళ్ళిపోయింది. అయితే నేను అలాంటి పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా నేను దేవుడు నాకు అన్యాయము చేశాడు, మాకు అన్యాయము చేశాడు అని నేను మాట్లాడలేదండి. ఎందుకనంటే దేవుని వాక్యము మనల్ని నిలబెడుతుంది. ఆయన వాక్యాన్ని మనము చదవగలిగితే మనము ఎలా ఇప్పుడు దేవుణ్ణి ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి, ఏంటి అసలు మనం ఎంతటి వారము, మనం ఏ పాటి వారము అన్నది కూడా ప్రతి ఒక్కటి కూడా మనకు అర్థమవుతూ మన జ్ఞాన మన మన జ్ఞానం దేవుని జ్ఞానం మనకు బోధిస్తూ ఉంటుంది. కనుక మనమందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, వినయ విధేయతలు కలిగి, ధన సమృద్ధి వైపు చూడక దేవుని వైపు చూస్తూ మన బిడ్డల బిడ్డలకి ఆశీర్వాదాన్ని తెచ్చి పెడదాము. కానీ శాపాలను, నాశనాన్ని మనము తెచ్చిపెట్టేవారముగా ఉండకూడదండి. దేవుని యందు స్థిరమైన విశ్వాసము కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి మనము మన బిడ్డలో జీవించే భాగ్యము, ధన్యత ప్రభు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిణి మా దేవ, నీ బిడ్డలతో నైనా ఎలాగున నడుచుకోవాలో నీవే నేర్పించి ఉన్నావు కనుకనైనా నీ బిడ్డలందరితో నీవే మాట్లాడినందుకైనా నీకు అనేక స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ వాక్యము అనేది నాయన మా పాదములకు దీపమై ఉన్నది కనుక నాయన ఏ ఒక్క మాట నాయనా మేము విడిచిపెట్టకుండా నీ అందు భయభక్తులు కలిగి మేము జీవించుటకు మాకు సహాయం దయచేయమని యేసు నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you.